హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో లక్ష్మి చారు చేసామండి. లక్ష్మి చారు ఎలా చేసుకోవాలో చూద్దామా? గంజి అయితేనండి 3 రోజులు 4 రోజులు ఇలాగా ఒక కుండలో స్టోర్ చేసి ఉంచుకోవాలండి. దాంట్లోకి కావాల్సినవి వంకాయ ముక్కలు, ములక్కాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలండి. బెండకాయలు కూడా వేసుకోవచ్చు. ఆ గంజిని మనం ఇలా వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకున్న గింజని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. గంజి చాలా చాలా మంచిదండి. మా సైడ్ అయితే అన్నంలో కూడా వేసుకొని తొరుపుకొని ఉంచుకుంటారు. తెల్లారి గింజ అన్నం కింద తింటారండి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు నంచుకొని తింటారు. చారు అయితే రెడీ చేసుకుందాము. గిన్నెలో నూనె పోసుకొని అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలండి. వేసుకున్న దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో మనం కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసుకోవాలి. చింతపండు ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే గంజి మనం 3 రోజులు 4 రోజులు స్టోర్ చేసుకుని ఉంచుకుంటాం కాబట్టి గంజి బాగా పులుసే ఉండిద్ది. అందుకని చింతపండు అవసరం లేదు. ఉప్పు కొంచెం వేసుకోవాలి, అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే గంజినైతే పోసేసుకుందామండి. చూసారా, గంజి ఇలా పోసుకోవాలి. కారం అయితే ఏం వేయనవసరం లేదు, కానీ చారు అయితే చాలా చాలా టేస్ట్ బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో ఈ చారు వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి. అప్పుడప్పుడు తింటూ ఉంటే ఒంటికి మంచి సలవ చేసిద్దండి. లక్ష్మి చారు అంటే మాటలు కాదు, చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారా, చారు అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో ఈ చారు వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి. ఇలా మీరు కూడా ట్రై చేస్తారా? Bye friend.